రైతు సోదరులందరికీ నమస్కారాలండి. నా పేరు పెదపాటి joshi kumar. నేను బీకామ్ కంప్యూటర్స్ చదువుకున్నానండి. ఈ ఎపికల్చర్ని సెలెక్ట్ చేసుకోవడానికి కారణం ఏంటంటే, నేను చిన్ననాటి నుంచి చదువుకుంటున్న దీనిలో పార్ట్ టైమ్గా వర్క్ చేయడానికి వెళ్ళేవాడిని. అలా ఇది నాకు ఒక అలవాటుగా మారింది. తర్వాత నా స్టడీస్ కంప్లీట్ అయిన తర్వాత దీన్నే జీవనాధారంగా చేసుకొని, దీన్ని ఒక ప్యాషన్గా చేసుకొని దీనిలో నేను ముందుకు సాగడం జరిగింది. దీన్నే పర్టికులర్గా ఇంకా సెలెక్ట్ చేసుకుంటాం, ఎందుకంటే దీనిలో మనకి తక్కువ పెట్టుబడితో ఉంటుంది, అధిక లాభం కూడా ఉంటుంది. మనం ఎంతైతే పెట్టుబడి పెట్టామో దానికంటే రెండంతలు లాభం మనం ఆర్జించవచ్చు. అది కూడా మనం ఎప్పుడంటే పర్ఫెక్ట్గా దీన్ని మనం వర్క్ చేసినప్పుడే మనకి లాభాలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. అది కూడా ఏంటంటే దీనిలో వర్క్ కూడా ఎక్కువ ఉండదు. మనం ఒక త్రీ డేస్కి ఒకసారి, ఫోర్ డేస్కి ఒకసారి ఫామ్ని విజిట్ చేసుకుంటే సరిపోతుంది. అప్పుడప్పుడు ఏంటంటే ఇక్కడ మా ఉభయ గోదావరి జిల్లాలో ఎక్కువ పచ్చదనం ఎక్కువ ఉంటుంది, పంటలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఉద్యాన పంటలు కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇది ఎక్కువగా డెవలప్ అవడానికి కారణమైంది. ఒక ఫైవ్ మంత్స్ ఏమో ఇక్కడ ఉంటాయండి బాక్సులు. తర్వాత వీటిని వేరే పంటల మీదకి మైగ్రేట్ చేయడం జరుగుతుంది. ఆ పంటలు ఏంటంటే ఇప్పుడు మన కర్నూలు సైడు నువ్వుల పంట, ఆవాలు, నువ్వులు, వాము పంటలు వేస్తారండి, అక్కడ మైగ్రేట్ చేస్తాము. అదేవిధంగా అరకు ఏరియాలో కూడా మనం పెడతాం. ఎల్లో కలర్ ఫ్లవరింగ్ వచ్చి అవిసె గింజలు అంటారు కదా, ఆ ఫ్లవరింగ్ కూడా తేనె కలెక్ట్ చేస్తాయి. హైదరాబాద్ సైడు కూడా మనం ఈ పంటని పెట్టడం, బాక్స్ని పెట్టడం జరుగుతుంది. అంటే ఏ పర్టికులర్గా ఈ ప్లేస్లోనే కాదు, ఎక్కడైతే పురుగు మందులు వాడిని పంటలు ఉంటాయో ఆ ప్లేసుల్లోకి బాక్సులు మనం మైగ్రేట్ చేసి అక్కడ నుంచి న్యాచురల్గా హనీని కలెక్ట్ చేయడం అనేది జరుగుతుందండి. మనం ఈ బాక్సుల్లో పెంచే తేనెటీగలు వచ్చేసండి ఎపిస్ మెలిఫెరా అంటాము. వీటిని మనం ఐరోపా నుంచి ఈ ఇంపోర్ట్ చేసుకున్న తేనెటీగలు అనమాట. ఎందుకు వీటినే మనం ఫార్మింగ్ చేస్తున్నామంటే, ఆ తేనెటీగల్లో అనేక రకాలు ఉన్నాయి. మీకు క్యాజువల్గా అందరికీ తెలిసిన మూడు రకాల తేనెటీగలు చెప్తాను. రాక్ బీస్ అని అంటారు, కొండ తేనెటీగలు అనమాట. ఇంకోటి ఎపిస్ మెలిఫెరా, అవి కూడా బాక్సులోనే పెరుగుతాయి. ఇంకోటి ఏమో పుట్ట తేనెటీగలు అని చెట్లకి ఇలా పడతాయి. ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే మనకి బాక్సుల్లో ఫార్మింగ్ చేయడానికి ఇట్లాంటి తేనె మనం తీసుకొని ఎక్కువ ఎక్కువ మొత్తంలో మనం మార్కెటింగ్ చేయడానికి ఉపయోగపడేది ఎపిస్ మెలిఫెరా మాత్రమే. ఎపిస్ సెరానా వచ్చేసరికి మన ఏరియాలో అంతగా అవి కొంచెం డిస్టర్బ్ చేస్తే వెళ్ళిపోవడం, ఫార్మింగ్ కొంచెం అంతగా దానికి టెక్నికల్గా మనకి సెట్ అవ్వట్లేదండి. అందుకని ఎపిస్ మెలిఫెరా వచ్చేసరికి బాక్సుల్లో మనం ఎంత డిస్టర్బ్ చేసినా, మనం ఎన్నిసార్లు తేనె తీసినా సరే మళ్ళీ దానికి అనుగుణంగా మన క్లైమేట్ అనుగుణంగా అవి బాక్స్లో సెట్ అయిపోయి మళ్ళీ మనకి తేనెని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అందుకని మనం ఫార్మింగ్కి వీటిని సెలెక్ట్ చేసుకున్నామండి. దీనిలో తేనె వచ్చేసి అనేక రకాలండి. ఇప్పుడు మనం వాము పంట మీద పెట్టామనుకోండి, వాము ఫ్లవర్తో తేనె వస్తుందండి. నువ్వులు నువ్వుల పంట మీద పెడితే నువ్వుల పంట మీద తేనె వస్తుందండి. అదే లేదంటే ఇప్పుడు ఏ ఈ జామాయిల చెట్లు, కొబ్బరి చెట్లు ఇవి ఉన్నాయి అనుకోండి, ఏ ఏ పంట అయితే ఉందో ఆ పంట దగ్గర మనం బాక్సులు మైగ్రేట్ చేస్తే ఆ పూతను బట్టి ఆ ఫ్లవర్ మనకి my honey మనకి వచ్చిందండి. పర్టికులర్గా తేనె అనేది ఒకే కలర్లో ఉండాలి, ఒకే టేస్ట్లో ఉండాలి, లేదంటే చిక్కగానే ఉండాలి, పలచగానే ఉండాలి లేదండి. బయట దొరికే ఫ్లవర్ ఏదైతే ఉందో ఆ ఫ్లవర్ని బట్టి మనకి హనీ అనేది వస్తుందండి. బయట ఏదైతే నెక్టర్ ఉందో ఆ నెక్టర్ ఈగలు మనకి ఇక్కడ పెడతాయి. మనకి బయట మిగతా ఇది హనీ అంటేనండి, ఇది పర్టికులర్గా ఒకటి ఉండిపోయింది అందరిలో. పర్టికులర్గా ఇలాగే చిక్కగా ఉంటుంది, నీళ్ళలో వేస్తే కరగదు, ఒకరుగా ఉంటుంది, ఘాటుగా ఉంటుంది, అది కాదండి. అదేంటంటే మనం ఇప్పుడు daily cool drink cool drink కాదండి హనీ అంటే. మీకు కూల్ డ్రింక్ వచ్చేసరికి ఇయర్ మొత్తం మనం ఉన్నంతకాలం అదే ఫ్లేవర్తో వస్తుంది. ఇప్పుడు థమ్స్అప్ ఉందనుకోండి, అది మీరు ఇక్కడ బెంగళూరులో తాగినా ఒకేలా ఉంటుంది, ఇక్కడ మా ఏలూరులో తాగినా ఒకేలా ఉంటుంది. కానీ హనీ వచ్చేసి అలా కాదండి. బయట మనకి న్యాచురల్గా ఏదైతే ఫ్లవర్ ఉందో ఆ ఫ్లవర్ని బట్టి కలెక్ట్ చేసిన హనీ నెక్టార్ని బట్టి మనకి టేస్ట్, కలరు, స్మెల్ అన్నీ మారుతాయి. అది హనీ, న్యాచురల్గా ఉండే హనీ అట్లా ఉండిద్ది. మనకి ఎప్పుడు కంటిన్యూగా ఒకేలాగైతే హనీ రాదు. అది మీకు ఎప్పుడైనా హనీ ఒకేలాగా వచ్చిందంటే మాత్రం అది ఖచ్చితంగా న్యాచురల్ కాదండి. హనీ అనేది ఖచ్చితంగా వేరియేషన్ ఉండిద్ది. ఎందుకంటే ప్రతి సంవత్సరం ప్రతి నెల ఒకే పంట ఎక్కడ వేయరు. ఆ వేసిన పంట మొత్తం ఈ ఇయర్ మొత్తం ఉండదు. ఇక్కడ ఫ్లవరింగ్ అయిపోయిందంటే మళ్ళీ మేము వేరే చోటకి మైగ్రేట్ చేయాలి, లేదంటే ఈగలు వర్క్ చేయవు. అలా వర్క్ చేసి ఏదైతే ఫ్లవరింగ్ ఉందో దాన్ని బట్టి హనీ కలెక్ట్ చేసినప్పుడు మనకి ఫ్లవర్స్ అనేవి మారుతూ ఉంటాయి, కలర్ అనేది మారుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏమో గోల్డ్ కలర్ వచ్చింది, ఒక్కొక్కసారి ఏమో డార్క్ వచ్చింది, ఒక్కొక్కసారి వైట్ వచ్చింది. హనీ కలర్స్ అలా మారుతాయి. అలా మారినప్పుడే మనకి అది న్యాచురల్ హనీ అని చెప్పని మనం గెస్ చేయాలండి. మిగతా హనీస్ ఏంటంటే మనకి ఇయర్ మొత్తం ఒకేలా ఉంటాయి కొన్ని కొన్ని. అవి ఏంటంటే ప్రాసెస్డ్ ఫార్ములా. మీకు ఇప్పుడు థమ్స్అప్ ఎలా అయితే చెప్పాను ఎగ్జాంపుల్, అవి కూడా ఏంటంటే ప్రాసెస్డ్. ఈ హనీ మనకి తయారవడానికి చాలా ఖర్చు అవుతుందండి. ఇక్కడ నుంచి మనం ట్రాన్స్పోర్ట్స్, వర్కర్ ఛార్జెస్ అవన్నీ ఉంటాయి. కానీ మీకు బయట మార్కెట్లో రెండు వందలకి మీకు హనీ దొరికిద్ది. మీరు ఎప్పుడైనా ఆలోచించారు రెండు వందలకే హనీ ఎందుకు దొరుకుతుందని? ఈ బాటిల్ ప్రా ఇలా లేబుల్ వేయడానికి, దీన్ని బాటిల్ కొనడానికి, దీన్ని బాటిల్లో నింపడానికి, వర్కర్స్కి, ట్రాన్స్పోర్ట్కి, ఈ బాక్సులకి, యూనిట్కి ఎంత ఖర్చు అవుతుందో మీకు రెండు వందలకే హనీ దొరుకుతుందంటే మీరు అది ప్రాసెస్డ్ అని చెప్పి అర్థం చేసుకోవాలండి. ఫామ్లో వచ్చేసరికి హనీ మంత్లీ వన్ టైం తీస్తామండి, మ్యాక్సిమం థర్టీ డేస్కి ఒకసారి ఉండేది ఎక్స్ట్రాక్షను. అది కూడా ఏంటంటే బయట ఫ్లవరింగ్ బట్టి, వర్క్ బీస్ ఉన్న కండిషన్ బట్టి అది ఆధారపడి ఉంటుంది. బీస్ బాగా వర్క్ చేసినాయి అనుకోండి, కొంచెం తక్కువ టైంలోనే హనీ రావడం అనేది జరిగింది. లేదంటే ఖచ్చితంగా ముప్పై రోజులు ముప్పై రోజులు పైన పైన పడే హనీ తీయడం జరిగింది. అదే మనం సీజన్కి ఇంకా బయట బాగా ఎక్కువ ఫ్లవరింగ్ ఉన్న చోటకి వెళ్ళామనుకోండి, అక్కడ కొంచెం ఇంకా ఫాస్ట్గా వర్క్ చేస్తాయి. అంటే మనం ఈగలు కూడా ఏంటంటే ఎక్కువ ఫుడ్ దొరుకుతుంది అనుకోండి, అవి కూడా యాక్టివ్గా ఎక్కువగా పనిచేస్తాయి. తక్కువ దొరికితే తక్కువ యాక్టివ్గా ఉండి తక్కువ పనిచేస్తాయి అండి. మనకు వచ్చేసి నెల రోజులు పడుతుందండి హనీ తీయడానికి. మనం ఫార్మింగ్ స్టార్ట్ చేయాలంటేనండి ఫస్ట్ మనం బీస్ కొనుక్కోవాలండి. కొనుక్కొని అది ఎక్కడైతే మనం కరెక్ట్గా ఏరియా సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ మనం ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి ఒక తోటను సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తోట కూడా మీరు లీజుకేం తీసుకోకర్లా, మీ దగ్గరలో తెలిసిన వాళ్ళు ఎవరన్నా అడిగి ఫామ్ ఎలా పెట్టుకుంటున్నాం, మీకు కూడా వాళ్ళకు కూడా ఏంటంటే పెట్టుకుంటే వాళ్ళకు కూడా దిగుబడి పెరిగిద్దండి. పాలినేషన్ ఈగలు క్రాస్ చేసి అటు ఇటు వాళ్ళకు కూడా పంట దిగుబడి అనేది పెరుగుతుంది, వాళ్ళకు కూడా రైతులకు కూడా ఆదాయకరంగానే ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనం కన్విన్స్ చేసుకుంటే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు పెట్టుకోవడానికి. సో ఏంటంటే ఇప్పుడు మనం స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ బీస్ కొనాలి కదా, ఫస్ట్ ఫామ్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం బీస్ తీసుకోవాలి. బాక్స్ వచ్చేసి ఒక్కొక్కటి ఫోర్ థౌజండ్ పడుతుందండి. దానిలో మంత్లీ మనకి ఇంకా స్టాండ్ అవన్నీ ఉంటాయి, అన్నీ కలిపి వస్తాయి తీసుకుంటే. దాన్ని మనం ఒక పర్టికులర్గా ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకుని దానిలో పెట్టుకొని మనం మంత్లీ ఒకసారి తేనె అనేది తీసుకొని దాన్ని మార్కెటింగ్ చేసుకొని మనకు తెలిసిన సర్కిల్లో వాటిల్లో మనం తెలిసిన వాళ్ళకి అమ్ముకోవచ్చు అండి. తర్వాత ఇంకెక్కడికైనా మనం మైగ్రేట్ చేయాలంటే ఒకవేళ పోతంటే అన్ని రకాల పూతలు పెట్టలేము. పురుగు మందులు వాడని పంటలు ఉంటాయి చూసారా, పర్టికులర్గా వాటికి మాత్రమే మనం తేనెటీగలు అనేవి పెట్టాలి. ఒకవేళ పురుగు మందులు కానీ పెస్టిసైడ్ వాడిన పంటలకు కానీ పెట్టామంటే తేనెటీగలు చనిపోతాయి వాటి మీద వాలి. కాబట్టి పురుగు మందులు ఎక్కడైతే వాడరో, ఏ ఏరియా అయితే పురుగు మందులు ఆర్గానిక్ ఫార్మింగ్ ఎక్కడైతే చేస్తారో మన తేనెటీగలు కూడా అక్కడే ఫార్మింగ్ చేయాలి. లేదంటే మనకి ఫామ్ దెబ్బతినే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి. హండ్రెడ్ బాక్సెస్తో స్టార్ట్ చేస్తే మనకి ఎంత పంట ఉండాలి అంటే మినిమం ఒక ట్వంటీ ఏకర్స్ ఉండాలండి ఏదైనా సరే పూత. ఇప్పుడు కొబ్బరి తోటను చూసారా, కనీసం అది ఒక ఇరవై ఇరవై ఎకరాలైనా ఉండాలి. పామాయిల్ ఒక ఇరవై ఎకరాలైనా ఉండాలి, లేదా జామ తోటలైనా ఉండాలి. నువ్వులు కానీ, వాము కానీ, సన్ఫ్లవర్ కానీ, ఆవాలు కానీ, ధనియాలు కానీ, పిల్లి పెసరు కానీ మినిమం ఒక ట్వంటీ ఎకర్స్ ఉంటే మాత్రం మనకు తేనె ఆదాయం దిగుబడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈగలు కూడా చాలా యాక్టివ్గా పనిచేయడం జరుగుతుందండి. అంతేకాదు మన ఈగలు ఇక్కడ ఒక ఐదు కిలోమీటర్ల వరకు వెళ్తాయి ట్రావెల్ చేస్తాయి హనీ కోసం. ఇక్కడ ఉన్నాం కదా, ఇక్కడ సర్కిల్లో ఒక వన్ కేఎం వరకు తిరిగి ఫుడ్ దొరకలేదు వచ్చేసాం అన్నట్టు కాకుండా ఫుడ్ వాటికి ఎక్కడైతే ఇంకో ఐదు కిలోమీటర్లు ఉందో ఐదు కిలోమీటర్ల వరకు అవి వెల్ వెళ్తాయండి ఖచ్చితంగా. ఐదు మీటర్ల వరకు ఐదు కిలోమీటర్ల వరకు వెళ్ళి ఫుడ్ని కలెక్ట్ చేసుకొస్తాయి బాక్స్లోకి. అది కూడా ఏంటంటే మళ్ళీ ఏ బాక్స్లో అయితే ఏ బయటకు వెళ్ళిందో అదే బాక్స్లో ఖచ్చితంగా వెళ్తాయి. ఈ బాక్స్లోంచి బయటకు వెళ్ళిన తేనెటీగలు ఖచ్చితంగా ఏ బాక్స్లోంచి అయితే వెళ్ళాయి, ఇప్పుడు మనం లైక్ మనం బయటకు వెళ్ళామండి, మనం వర్క్ చేసుకొని ఖచ్చితంగా మన ఇంట్లోకి ఎట్లా వెళ్తా వెళ్తామో అవి కూడా సేమ్ అలాగే అవి ఎంత దూరం వెళ్ళొచ్చినా సరే అదే బాక్స్లోకి వెళ్తాయి. ఎందుకంటే దానిలో ఒక రాణి కానీ ఒకటి ఉంటుందండి, దానికి ఒక స్మెల్ ఉండిద్ది ప్రతి రాణికి. ఆ స్మెల్ అబ్జర్వ్ చేసి అది ఆ డైరెక్షన్లో ఖచ్చితంగా అదే బాక్స్లోకి వెళ్తుందండి. అదేవిధంగా ఈ తేనెటీగలు అనేవి చాలా న్యాచురల్ అండి. తేనెటీగలు లేకపోతే మానవాళి ఒక నెల రోజుల్లో అంతమైపోతుంది అంటారు. దీన్ని చాలామంది శాస్త్రవేత్తలు కూడా చెప్పారు, సైంటిఫిక్గా రుజువైంది కూడా. ఎందుకంటే తేనెటీగలు అనేది లేకపోతే మనకి పాలినేషన్ ఆగిపోతుందండి, ఫుడ్ అనేది మనకి జనరేట్ అవ్వదు. కాబట్టి ఇప్పుడున్న ఈ టెక్నాలజీ పరంగా ఈ ఫైవ్ ఫైవ్ జీలు వచ్చేసి నెక్స్ట్ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఈ పర్యావరణంగా ఈ రేడియేషన్ అనేది పెరిగిపోయి తేనెటీగలు కూడా అంతరించి అంతరించిపోయడానికి చాలా ఛాన్స్ ఉందండి. ఏంటంటే న్యాచురల్గా పెరిగే ఈగలు ఎప్పుడు ఏంటంటే పొల్యూషన్ లేని ఏరియాలో, వాటికి అనుగుణంగా ఉండే ఏరియాలో వీటిని పెంచాలండి. నేను యూనిట్ మొదలుపెట్టినప్పుడు ఒక యాభై బాక్సులతో మొదలుపెట్టానండి. ఇప్పుడు నాకు వచ్చేసి ఆరు వందల బాక్సులు ఉన్నాయి. అంటే ఇవి ఒక్కొక్కసారి పోవచ్చు, మనం కొంచెం ఇంకా పెంచవచ్చు. యాభై నుంచి ఆరు వందలకి ఎలా వెళ్ళి అంటే ఇప్పుడు మనం ఒక కోడిని కనుక గుడ్డు పెట్టింది అనుకోండి, దాని కోడి పిల్లలు ఎలాగైతే వృద్ధి చెందుతాయో సేమ్ ఇది కూడా అంతేనండి. ఈ బాక్సుల్ని ఫ్యామిలీ బాగా పెరిగిన తర్వాత, ఈగల స్ట్రెంత్ పెరిగిన తర్వాత మనం వాటిని డివిజన్ చేస్తాం. ఫ్యామిలీ రెండు ఫ్యామిలీ కింద డివైడ్ చేస్తాం. దానిలో ఏంటంటే దానికి ఒక రాణి కొత్త రాణి మనం మనమే దాన్ని గ్రాఫ్టింగ్ అంటారు. ఆ గ్రాఫ్టింగ్ చేసి దానికి కొత్త రాణి ఇచ్చి దాని ఒక ఫ్యామిలీ కింద దాన్ని సపరేట్ చేస్తాం. ఆ రాయల్ జెల్లీ గ్రాఫ్టింగ్ ఎట్లా ఉంటుంది అది కూడా మీకు నేను చూపిస్తాను, ఒక వీడియోలో చూపిస్తానండి. అది అలా ఫ్యామిలీ కింద రెండు ఫ్యామిలీ కింద డివైడ్ చేసి మనం బాక్సులు అనేది పెంచుకుంటామండి. ఆ ఈగల సంఖ్యను మొత్తం పెరుగుతుంది, బాక్సులు కూడా పెరుగుతాయి, మన యూనిట్ కూడా పెరుగుతుంది, మనకి తేనె ఆదాయం కూడా పెరుగుతుందండి. తేనె పెట్టెలోని ఖచ్చితంగా మూడు రకాల ఈగలు ఉంటాయండి. ఒకటేమో రాణి ఈగ, ఒకటేమో worker bee అంటారండి, కూలీ ఈగ. ఇంకోటేమో డ్రోన్, మగ ఈగ అంటారు. ఈ మూడు రకాల ఈగలు పెట్లో ఉంటాయి. కూలీ ఈగల సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. పర్టికులర్గా మనం ఇన్ని ఉంటాయని చెప్పలేము. ఒక్కొక్క బాక్స్ని బట్టి వాటి వర్క్ని బట్టి దానిలో స్ట్రెంత్ ఆధారపడి ఉంటుంది. ఆ పోతీగలు వచ్చేసరికి ఒక ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఉంటాయి మ్యాక్సిమం. ఫిఫ్టీ నుంచి ఒక హండ్రెడ్ లోపే ఉంటాయి, అంతకంటే ఎక్కువ. రాణి ఈగ వచ్చేసరికి ఒకటే ఉంటుందండి. రాణి ఈగ పని ఏమిటంటే ఫ్యామిలీని పెంచడం, అంటే వృద్ధి చేయడం, గుడ్లు గుడ్లు పెట్టడం బయట. అది కూడా గుడ్లు ఎలా పడితే అలా పెట్టదండి. బయట ఎంతైతే ఫుడ్ దొరుకుతుందో దాని ఫ్యామిలీ మెయింటెనెన్స్కి తగ్గట్టుగా ఆ బయట దొరికే ఫుడ్ని బేస్ చేసుకొని ఇది గుడ్లు పెడుతుందండి. తర్వాత ఈ మగేగ పని ఏమిటంటే, ఇప్పుడు మనం ఇందా మీకు చెప్పాను పెట్టిన ఫామ్ని పెంచడం, పెట్టిన రెండు ఫ్యామిలీలుగా చేస్తామని చెప్పాను కదా. దానిలో కొత్త రాణి పుట్టినప్పుడు దానిలో మీట్ అవ్వడానికి మాత్రమే ఈ drone bee అనేది ఉపయోగపడుతుంది. ఇది కూడా ఏంటంటే ఆ లైఫ్లో ఫస్ట్ టైం ఒకసారి కలుస్తుంది, తర్వాత మీట్ అవ్వదు ఇక రాణి ఈగని. ఆ ఫస్ట్ చనిపోతుంది, అది మీట్ అయిన తర్వాత చనిపోతుంది. తర్వాత రాణి ఈగ అనేది కంటిన్యూగా దాని లైఫ్ టైం అంతా ఇక ఎగ్స్ పెడుతూనే ఉంటుంది. ఈ worker bee వచ్చేసరికి బయటికి వెళ్ళి లార్వాని డెవలప్ చేయడం, దానికి రాయల్ జెల్లీ ప్రొడ్యూస్ చేయడం, బయట ఉన్న పిప్పొడి, పిప్పొడి అంటే బీ పాలన్ అంటాం, ఆ బీ పాలన్ని తీసుకొచ్చి వాటి ఫుడ్ కింద కన్వర్ట్ చేసుకోవడం, ఇంకేంటంటే ఇవి లోపల బాక్స్ని క్లీన్ చేసుకోవడం, ఏదైనా వచ్చి చిన్న చిన్న ఈగలు కానీ జంతువులు కానీ ఏమైనా ఏ ఒకవేళ బీసే చనిపోయినాయి అనుకోండి వాటి తీసుకొని బయట పాడేయడము, లోపల మెయింటెనెన్స్ చేయడం, క్లీన్ చేసుకోవడం అన్నీ ఈ వర్కర్ బీస్ చూస్తాయండి. తేనెని సర్దడం అవన్నీ మొత్తం అంతా ఇవి ఒక వ్యాక్స్ షీట్ ఉందనుకోండి, వ్యాక్స్ని బిల్డ్ చేయడం అవి కూడా మొత్తం వర్కర్ బీస్ చూసుకుంటాయి. ఫ్యామిలీని డివైడ్ చేస్తారు కదా అన్నారు. దీనిలో బాక్స్లో వచ్చేసి తొమ్మిది ఫ్రేమ్లే ఉంటాయండి. ఒక బాక్స్కి వచ్చేసి తొమ్మిది ఫ్రేమ్లు ఉంటాయి. ఆ తొమ్మిది ఫ్రేమ్ల నుంచి మళ్ళీ మీరు ఎట్లా డివైడ్ చేస్తారని అడిగారు సారు. దానికి ఏంటంటే మనం ఇప్పుడు ఈ బాక్స్ స్ట్రెంత్ బాగుందనుకోండి, మనం దీనికి ఫౌండేషన్ షీట్ అని ఇస్తామండి, వ్యాక్స్ సేమ్ అదే ప్రింట్తో ఉన్నదాన్ని. అంటే ఈగలు వాటంతటా వెళ్ళని అంటే టైము ఎక్కువ ప్రాసెస్ తీసుకుంటాయి, ప్లస్ ఏంటంటే పోతు గుడ్లు ఎక్కువ పెట్టడానికి ఛాన్స్ ఉందండి. సో ఏంటంటే మనం ఒక స్ట్రక్చర్ని దానికి ఇస్తాం. ఆ స్ట్రక్చర్ని ఎంటీ ఫ్రేమ్కి దానిలో పెట్టి దానిలో ఉన్న ఒక ఫ్రేమ్ని మనం తీసి ఆ ఫ్రేమ్ ఇస్తే ఆ ఫ్రేమ్ని అల్లుతాయండి. అలా అల్లినప్పుడు ఏంటంటే ఫ్రేమ్స్ అనేవి ఆటోమేటిక్గా పెరుగుకుంటూ వస్తాయి. వాటిని కూడా ఏంటంటే మనం అలా ఇచ్చిన ఫౌండేషన్ షీట్ని అవి two three days minimum two three days లో అల్లేస్తాయి. స్ట్రెంత్ అది బాగుండి మనం సీజన్లో బాగా ఫ్లవరింగ్ ఎక్కువ ఉందనుకోండి, మనం కొన్ని వందల ఎకరాలు ఉన్నప్పుడు పెట్టామంటే మాత్రం ఒక వన్ డేలో అల్లేస్తాయి, ఒక వన్ డేలో వర్క్ కంప్లీట్ చేస్తాయి. అలా మనం ఆ షీట్ని, వ్యాక్స్ షీట్ని దానిలో బిల్డప్ చేసుకొని అలా ఫ్యామిలీస్ని, బీస్ని, బాక్స్ని పెంచుకోవచ్చండి.